మనమంతా భారతీయులము. ఆంధ్ర తెలంగాణ అనే విషయంలో తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం సందర్భంగా కూడా ప్రాంతాలుగా విడిపోదాం, ప్రజలుగా కలిసిందామనే నినాదం తెలంగాణ సమాజం ఇచ్చింది. దాని ప్రకారమే ఐక్యతతోనూ ముందుకు పోతా ఉన్నాం. కానీ ప్రాసెస్ ప్రకారంగా జరగాల్సిన నియామకాల విషయంలో రిజర్వేషన్స్ ఎవరికి దక్కాలి, ఎవరికి దక్కకూడదు అనేది నిరుద్యోగులకు ఉన్నటువంటి హక్కు ప్రకారం వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్ర వాళ్ళకు సంబంధించి నిజంగా ఎక్కడైనా టీజీపీఎస్సీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు విరుద్ధంగా కనుక ఈ నియామకాలు చర్చ జరిగి ఉంటే ఖచ్చితంగా దాన్ని ప్రశ్నించేటువంటి హక్కు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం మనకిచ్చింది. కాబట్టి దాని విషయంలో ఒకవేళ ఎవరైనా కాంట్రవర్సీ సృష్టించి ఇది ఆంధ్ర తెలంగాణ అనే అంశం కింద మార్చే ప్రయత్నం చేసినా వీరందరూ కూడా భవిష్యత్తు భారతదేశాన్ని నిర్మించేటువంటి ఒక ఎఫిషియన్సీ, తెలివితేటలు, చదువు సంధ్య కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళ ఆలోచనలను, వాళ్ళ హక్కులను కాపాడే విషయంలో అవకతవకలు అది ఆంధ్ర వాళ్ళే కాదు, భారతదేశం నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ ఎవరైనా ఎగ్జామ్స్ రాసి ఉంటే ఈ టీజీపీఎస్సీ నోటిఫికేషన్ ద్వారా అప్లై చేసుకుని రాసి ఉంటే వారి అర్హతకు తగ్గట్టుగా ఆ ఉద్యోగం ఇస్తే సరిపోయింది, పర్వాలేదు. కానీ భిన్నంగా కనుక ఉద్యోగం ఇచ్చి ఉంటే అది ప్రాంతం వారైనా ప్రాంతీయేతరులైనా న్యాయం కోసమే పోరాటం చేసేటువంటి ప్రయత్నం చేస్తాం తప్ప ఇది ఆంధ్ర తెలంగాణ అంశంగా మలిచే ప్రయత్నం మాత్రం దయచేసి ఎవరు కూడా చేయొద్దని నేను భావిస్తాను.
అంటే పార్టీలకు అతీతంగా రమ్మని పిలుపునిచ్చారు మీరు. అంటే ఆ పిలుపుని అందుకుని పార్టీలకు అతీతంగా వస్తారంటారా?
నేను కాదు, మా తమ్ముళ్ళు మా మిత్రులు ఇచ్చిండ్రు ఈ పిలుపు. బాధ్యత కలిగినటువంటి ప్రజానాయకులుగా, రాజకీయ పార్టీల ప్రతినిధులుగా మేము వస్తామని చెప్పడం జరిగింది. ఈరోజే కాదు, వారు సంతృప్తి పడే వరకు, వారి భవిష్యత్తును తీర్చిదిద్దే అవకాశం ఎంతవరకు ఉంటే అంతవరకు మేము వారికి అండగా ఉంటాం.